మంగళవాసిని ప్రమాదార వినిస్వరూపిణి విశ్వారూఢ పంచవక్త్రాది సంస్థిత అంకుటాద సంస్థ జగతి శక్తి సమన్విత స్వాహ జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ట సర్వసర్వముఖి గుణనిధి గోమాత చతుర్నిభా బాల చంద్రధనురహిత విఘ్నాత్రివేణ గర్భితాగానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతాంత విగ్రహ సాకేసి విమానస్థ వజ్రని వామకేసరి పంచవిఘ్న ప్రియావీర నైష్కర్మ్యానాథరూపిణి విజ్ఞాన కలన కళ్యా విదంతా వైందవాసన కల్పాతికా కల్పమయే తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియాధన్య సదా.
రాజగోపురం, మూడంతస్తుల రాజగోపురం మరియు ఒక మండపం, ముఖ మండపం, ఈ రెండింటికి యాక్చువల్గా శంకుస్థాపన జరిగింది. దాన్ని ఏర్పాటు చేసిన గౌరవనీయులైన మంత్రివర్యులు రామనారాయణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది నేను కంటెస్ట్ చేసిన nellore సిటీలో ఉంది. ఈ టెంపుల్ మూడు వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న టెంపుల్. ఆ రోజు మూడు వందల సంవత్సరాల పైగా ఇక్కడ ఉన్న ఈ వెంకటమ్మ పేరంటాలమ్మ వారు అనేక మందికి సేవలు చేసేవాళ్ళని, రోగాలు నయము కాక దీర్ఘకాలిక రోగాలుంటే వారి దగ్గరికి వస్తే వెంటనే నయమేమని, అదేవిధంగా ఉదయగిరి నవాబు గారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రాచకురుపు వచ్చి అది తగ్గన్నా ఉంటే ఈమె వల్ల తగ్గిందని యాక్చువల్గా చరిత్ర చెబుతుంది. ఇక్కడ యాక్చువల్గా ఆ రోజు నవాబు గారే ఈ యొక్క టెంపుల్ కట్టించారని, వారు ఎంతో పవిత్రమైన టెంపుల్ అని ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. అయితే అటువంటి యొక్క టెంపుల్ని పునరుద్ధరించడం కోసం, డెవలప్ చేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవనీయ మంత్రివర్యులు రామనారాయణ గారికి ప్రతి ప్రతి ఒక్కసారి మరొకసారి nellore సిటీ తరఫున, nellore సిటీ ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా nellore లో ఉన్న అనేక టెంపుల్స్ని యాక్చువల్గా ఈరోజు one by one one by one వాటినన్నింటినీ పునరుద్ధరించడానికి, ఎందుకంటే ఎంతో ఓల్డ్ టెంపుల్స్ వాటినన్నింటినీ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనేక ఇబ్బందులున్న రాష్ట్రానికి వారు యాక్చువల్గా nellore లో ఈరోజు వన్ బై తీసుకుంటే రంగనాథ స్వామి టెంపుల్ కావచ్చు, మల్లేశ్వర స్వామి టెంపుల్ కావచ్చు, వేణుగోపాల స్వామి టెంపుల్ కావచ్చు, వీటన్నిటికీ సీజీఎఫ్ గ్రాంట్ కింద దాదాపు ఇరవై మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసి వీటిలన్నింటినీ పునరుద్ధరించే కార్యక్రమాన్ని టేకప్ చేసినందుకు nellore సిటీ ప్రజల తరఫున మరొకసారి గౌరవనీయ మంత్రివర్యులు రామనారాయణకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ వెంకటమ్మ పేరంటాలమ్మ యొక్క ఆలయం పురాతనమైన ఆలయం. పెద్దలందరూ చెప్పినట్లుగా ఈ ఆలయానికి ఎక్కువగా మహిళా భక్తులే ఎక్కువ వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతినిత్యం పూజాది కార్యక్రమాలు నిర్వహించేది కానీ భజన కార్యక్రమాలు, అమ్మవారి కీర్తనలు చేసేది కూడా ఎక్కువగా మహిళామణులే. వాళ్లే ఎక్కువగా ప్రతినిత్యం ఇక్కడ పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. ఈ ఆలయానికి వెనక బాగానే నేను కూడా గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను. ఏ కార్యక్రమం జరిగినా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాల్లో జరిగేటువంటి మంచి కార్యక్రమాలన్నిటికీ ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు అమ్మవారి ఆశీస్సులతో. ఈ nellore నగరాన్ని తీర్చిదిద్దడానికి నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు చేసే కృషిలో మేమందరం కూడా, మా శాఖ కూడా భాగస్వాములు అవుతుందనేటువంటిది దానికి నిదర్శనమే ఇవాళ ఈ యొక్క ఆలయం శంకు.
టాలమ్మ గుడి దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర గల గుడికి మన మంత్రివర్యులు రామనారాయణ దీని గురించి ఆలోచించి ఈరోజు దాదాపు కోటి పదిహేను లక్షలు దీనికి ఖర్చు పెట్టి డెవలప్మెంట్ అనాలా లేకపోతే మన గుడికి సేవ చేయడం, మొత్తం మీద ఇది ఆలోచించుకొని ఇది చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో ఉన్న గుడులనే అభివృద్ధి చెందలేకుండా అటువంటిది పురాతన దాదాపు మూడు వందల సంవత్సరాలంటే అందరికి కూడా చాలా మందికి మన రాష్ట్రంలో, మన జిల్లాలో కానీ మన సిటీలో కానీ ఎవరికీ తెలిసి ఉండదు. నన్ను అడిగితే మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉందా, ఇటువంటి గుడి ఇక్కడ ఉందా అని. అటువంటి దానికి ఈరోజు కోటి పదిహేను లక్షలు ఖర్చు పెట్టడం అంటే.